శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. తదుపరి ధనుస్సు రాశి. మార్చి పదిహేను నుండి ఏప్రిల్ పదిహేను ప్రాంతం వరకు కూడా ధనుస్సు రాశి వారికి ఎలా ఉంది అనే విషయం తెలుసుకుందాం. సూర్యగ్రహం మీన సంక్రమణం జరిగేటువంటి క్రమంలో ఈ రాశి వారికి సంబంధించి ఎలాంటి ప్రతిఫలాలు ఉంటాయనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. ప్రథమార్థం అంతా కూడా సానుకూలంగా, ప్రశాంతంగా, నార్మల్గా ఉంటుంది. గొప్పగా చెప్పుకోదగ్గవేవి ఉండవు. ముఖ్యంగా విద్యార్థి దశలో ఉన్న వాళ్ళు కానీ, గృహిణులు కానీ వీరికి సంబంధించిన విషయంలో ఎవరైనా సరే అనవసరంగా జోక్యం చేసుకుంటే విపరీతమైనటువంటి కోపం, విపరీతమైనటువంటి కోపోద్రిక్తులు అవుతారు. అలాగే ఉద్యోగస్తులకు సంబంధించి కూడా వారికంటూ ఒక నియమ నిబంధనలు పెట్టుకొని ఒక బార్డర్ గీసుకొని ఉంటారు. ఆ లిమిట్ క్రాస్ చేసి ఎవరైనా వీరిని దూషించినా, ఎవరైనా వీరిని ఏదైనా అనకూడని మాటలన్నా వారు ఏ స్థాయి వారన్న సంగతి కూడా మర్చిపోయి వారిని విపరీతంగా తిట్టడం కానీ, ఆడుకోవడం కానీ, అంటే రివెంజ్ తీర్చుకోవడం కానీ జరుగుతుంది. ఎందుకంటే ధనుస్సు రాశి వారికి ఉన్నటువంటి లక్షణం అది. ఒక గీత గీస్తే ఆ గీత మీద నడవాలి అంటే అలా నడుస్తారు. గీత గీసిన వాళ్ళే బయటికి లాగితే కొడతారు. వ్యాపారస్తుల విషయానికి కూడా వస్తే సమయానుకూలము, సమయం పాటించడము, టైంకి రావడము, టైంకి ఓపెన్ చేయడము, టైంకి ఏవైనా సరే వర్క్ చూసుకోవడము, ఎవరైనా టైం పాటించకుంటే వారి మీద కోపం చూపించడం లాంటివి బాగా జరుగుతూ ఉంటాయి. ఈ మాసంలో ముఖ్యంగా పని చేసే వాళ్ళతోని ఏదైనా వాగ్వాదానికి కూడా దిగుతారు. కస్టమర్స్తో కూడా ఏదైనా వాదన జరిగే అవకాశం ఉంది. చాలా జాగ్రత్తగా ఉండండి. అలాగే ఎవరైతే సినీ రాజకీయ రంగాల్లో ఉన్నటువంటి వారు ఎవరైతే ఉన్నారో సాధారణంగా మనకు ఒక సమయం పాటిస్తూ ఒక సమయానికి రావాలి, ఒక పని చేయాలి అనేటువంటిది ఉంటుంది కదండి. సినిమా వాళ్ళు కానీ రాజకీయ నాయకులకు కూడా అలాంటివి పెట్టుకుంటారు. వాళ్ళు ప్రశాంతంగా ఏవైనా సరే రెస్ట్ తీసుకోవాల్సినటువంటి సమయంలో గనక ఏవైనా సరే చేయకూడని పనులు చేసినా, చెప్పకూడని పనులు చెప్పినా, వారిని ఏ ఫంక్షన్కి రమ్మన్నా, ఏదైనా కార్యక్రమం చేయమన్నా వాళ్ళు కాస్త కోపాన్ని ప్రకటించే అవకాశం ఉంది. చాలా జాగ్రత్తగా ఉండండి. అనవసరంగా ఈ ఈ సెక్టార్లో ఉన్న వాళ్ళని ఆ పరంగా డిస్టర్బ్ చేయడం మంచిది కాదు.
అలాగే మనకు వివాహం కోసం ఎదురు చూస్తున్న వారికి కూడా వివాహం అవుతుంది, కానీ వివాహం కుదురుతుంది. కానీ వీరికి ఉన్నటువంటి అనుమానాలు, అనుమానం అంటే మళ్ళీ వేరే కాదండి. కొంతమందికి ఎలా ఉంటుందంటే పెళ్ళైతే పిల్లలు, సంసారము, జీవితము, మరి అవన్నీ కూడా మేము తట్టుకోగలమా, ఆదాయం సరిపోతుందా, వ్యయం సరిపోతుందా, వాటిని ఎలా మెయింటైన్ చేస్తాము. ఎప్పుడైనా సరే బాధ్యత మన మీదికి ఎక్కింది అంటే ఆటోమేటికల్గా పనిచేస్తాం. ఆటోమేటికల్గా మనం కొన్ని పనులు చేయడం మానేస్తాం, కొన్ని ఖర్చులు చేయడం మానేస్తాం. ఎందుకు? అప్పటిదాకా సినిమాకి వెళ్ళే వాళ్ళు సినిమాకి వెళ్ళరు. పిల్లలు పుట్టారు అంటే, వివాహం అయ్యిందంటే లిమిటెడ్గా ఉంటాయి చేసే పనులు, పెట్టే ఖర్చులు. ఎందుకు అంటే నెక్స్ట్ జనరేషన్కి, ఫ్యూచర్కి సేవింగ్స్ చేస్తున్నట్లుగా వారి ఉద్దేశం. సో ఇది మంచి పరిణామం, కంగారు పడాల్సిన అవసరం లేదు. అలాగే ఈ రాశి వారికి సంబంధించి, అన్ని వర్గాల వారికి సంబంధించి ఎలాంటి రెమెడీస్ తీసుకోవాలి, ఎలాంటి మంత్రపఠనం చేయాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. ద్వాదశ రాశుల వారికి కూడా ఇప్పుడు నేను చెప్పేటువంటి రెమెడీస్ ఎండింగ్లో వేసేయండి. అన్ని వర్గాల వారికి సంబంధించి ముఖ్యంగా విద్యార్థులు, గృహిణులు, అలాగే ఉద్యోగులు, వ్యాపారస్తులు అందరికీ సంబంధించి ఎలాంటి రెమెడీస్ పాటించాలి విడివిడిగా తెలుసుకుందాం. ఈ యొక్క సూర్యగ్రహం మీన సంక్రమణం కాలంలో విద్యార్థులు బ్రాహ్మీ ముహూర్తంలో అధమంలో అధమం ఒక్క సూర్యుడి యొక్క వారమైనటువంటి ఆదివారం నాడైనా సరే ఆవు నెయ్యితో దీపం పెట్టండి. ఆదిత్య హృదయం అనేటువంటిది ఉంటుంది, మీరు అది యూట్యూబ్లో కొడితే వస్తుంది, అది పిల్లలకు వినిపించండి. అలాగే వీలైతే సూర్యాష్టకము అని ఉంటుంది. ఆదిదేవ నమస్తుభ్యం ప్రసీదం మమ భాస్కర దివాకర నమస్తుభ్యం ప్రభాకర నమోస్తుతే. ఆదివారం నాడు పిల్లల్ని ఎట్టి పరిస్థితుల్లో తొమ్మిది పన్నెండు దాకా పడుకోనివ్వకుండా ఉదయాన్నే లేపి వీలైతే సూర్యుడి దగ్గర, ఎందుకంటే వారమంతా కూడా వారు పాపం ఏ సమయానికి లేస్తారో, అసలు సూర్యుడిని ఆస్వాదిస్తారో లేదో తెలియదు, కానీ ఆదివారం నాడు మాత్రం ఉదయం ఆరున్నర నుండి ఏడున్నర ఎనిమిదింటి ప్రాంతం వరకు కూడా ఆ సూర్యుడి కిందే ఆడుకోమనండి. సరదాగా ఇప్పుడు నేను చెప్పేటువంటి సూర్యాష్టకం చదువుకుంటూ ప్రశాంతంగా తిరగమని చెప్పండి. దాని వలన వారికి విటమిన్ డి ఒకటి వస్తుంది, చదివినటువంటిది బాగా గుర్తుంటుంది. ఈ రెండు కూడా బాగా సహాయపడతాయి. ఇక ఇంట్లో ఉన్న గృహిణులు అభిరామి స్తోత్రం అంటుందండి, చాలా బాగుంటుంది. అమ్మవారికి సంబంధించి అభివా ఏకాదశం చేస్తాం, ఇరవై ఒకటి చేస్తాం, నలభై ఒక్క సార్లు చేస్తాం, దాన్ని బట్టి సమయం ఉంటుంది. ఆ విధంగా రాజశ్యామలకు సంబంధించినటువంటి దేవతకు సంబంధించినటువంటి పారాయణం చేయించుకోండి, విశేష సత్ఫలితం ఈ యొక్క సినీ రాజకీయ రంగాల వారికి కలుగుతుంది. ఇంకా ఎవరైతే వివాహం కోసం ఎదురు చూస్తున్న వాళ్ళు వచ్చే ఆగస్టు ప్రాంతం, నవంబర్ ప్రాంతం చాలా అనుకూలంగా ఉంటుంది. కాబట్టి అమ్మాయిలైతే వరపాశుపతము, అబ్బాయిలైతే కన్యాపాశుపతం అనేటువంటి రుద్రాభిషేకం, రుద్రహోమం ఉంటుంది. ఈ హోమానికి పూజకి కలిపి ఎవరెవరు ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా ఛార్జెస్ చెప్తున్నారండి అంటున్నారు. నేను నాకై నేనైతే చేసేది ఒక పన్నెండు నుంచి పదిహేను వేలలో పూజ సామాగ్రి అంతా మేమే తీసుకొచ్చి ఈ యొక్క పాశుపత హోమము, పాశుపత అభిషేకము చేస్తున్నాం. ఇక ఎవరికైతే డివర్స్ కేసులు కానీ, కోర్టు కేసులు కానీ, గొడవలు కానీ విపరీతంగా ఉండి మా వల్ల కావట్లేదు అండి అనుకున్న వాళ్ళు సామూహికంగా వీలైనా సరే చండీ హోమాలు చేయించుకోండి. ప్రతి అమావాస్యకి కూడా మేమే చండీ హోమాలు చేయిస్తున్నాం. ఆసక్తి కలవారు కేవలం వెయ్యి నూట పదహారు కడితే సరిపోతుంది. సామూహికంగా జరిగే చండీ హోమాలు చేసుకోవచ్చు. అలాగే ఎవరికైనా సరే వారంతటి వారు ఇంట్లో కానీ లేదంటే దేవాలయంలో కానీ చండీ చేసుకోవాలన్నా చేయించుకొని మీ దగ్గరలో ఉన్న బ్రాహ్మణుల్ని సంప్రదించవచ్చు. అలాగే ఎవరైతే ఈ యొక్క విదేశాలకు వెళ్ళాలనుకుంటున్నారో వీరు కూడా అరుణ పారాయణం చేయించుకోండి. అరుణ పారాయణం చేయించుకోవడం వల్ల విదేశాలకు వెళ్ళాలన్న కోరిక తీరుతుంది, విదేశాల్లో ఉద్యోగం కోరిక తీరుతుంది. ఆన్ సైట్ వెళ్ళే వాళ్ళు కూడా అరుణ పారాయణం చేయించుకోవడం చాలా మంచిది. పిల్లల దగ్గర లేకుండా వృద్ధాప్యంలో ఉన్న వాళ్ళు వీలైనంత వరకు కూడా దక్షిణామూర్తి స్తోత్రము, సాయంత్ర సమయంలో కాలభైరవాష్టకం చదవడం చాలా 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 మంచిది.
మేము గోచార రీత్యా అందరికీ జాతకం గురించి చెబుతూ ఉన్నాము. పూర్తిగా మీ జాతకం విశ్లేషణగా మీకు కావాలి అనుకుంటే మీ పేరు, మీ date of birth, time, place ఇవన్నీ ఖచ్చితంగా ఉంటే కింద ఉన్న నెంబర్కు వాట్సాప్ చేయండి. పూర్తిగా మీ జాతకం విశ్లేషణతో దశ, అంతర్దశ, విదశ, లగ్నం నుంచి పంచమ, కోణ, కేంద్ర, నవమ, దశమ, ఏకాదశ స్థానంలో ఎవరెవరున్నారో, ఎలాంటి సంచారం ఉంటుంది, ఎలాంటి ఫలితాలు మీకు దక్కుతాయి అనే విషయాన్ని విశ్లేషణతో అరవై నుండి డెబ్బై పేజీలతో మీకు జాతకం అందించడం జరుగుతుంది. దీనికి గాను ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో కేవలం రెండు వేల ఇరవై ఐదు రూపాయలు మాత్రమే ఛార్జ్ చేయడం కూడా జరుగుతుంది. ఈ యొక్క జనులందరూ కూడా చాలామంది నరఘోష, నరపీడితముల వల్ల ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఈ నరఘోష అనేటువంటిది రాకుండా ఉండాలి అని అంటే కరుంగలి మాలని ప్రతి సోమవారం నాడు కూడా అభిషేకంలో పెట్టి ఆ వారంలో ఎవరికైనా కావాలంటే వారి అడ్రస్కి డెలివరీ చేస్తున్నాము. డెలివరీ ఛార్జెస్ ఒక హండ్రెడ్ రూపీస్ ఉంటుంది. ఈ కరుంగలి మాల గోత్రనామాలు కనుక పంపిస్తే ముందుగా సోమవారం కంటే ముందు మీ గోత్రనామాలు చదివి మరీ కరుంగలి మాలకి అభిషేకం చేయించి రుద్రాభిషేకం చేయించి మీకు పంపించడం జరుగుతుంది. పూజాది క్రతువుకు ఛార్జ్ లేదు, కరుంగలి మాలకు మాత్రం వెయ్యి నూట పదహారులు ఛార్జ్ చేయడం జరుగుతుంది. అందరికీ కూడా సర్వే జన సుఖినో భవంతు. స్వస్తి.